హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్చి రెండు తేదీ ఆదివారం మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మార్చి ఐదవ తేదీ నుంచి మదనపల్లి మార్కెట్లో కొత్త రూల్స్ రాబోతుంది. మార్కెట్లో కొత్తగా పెట్టబోయే రూల్స్ గురించి మరో వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తాను. మార్కెట్లో నేడు మళ్లీ స్వల్పంగా పెరిగిన టమోటా దిగుమతులు. మార్కెట్లో టమాటా దిగుబడి మళ్లీ స్వల్పంగా పెరగడంతో ధరలు రోజురోజుకు హెచ్చుతగ్గులు జరుగుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో సూపర్ క్వాలిటీ టమాటాలకు మాత్రమే డిమాండ్ ఉంది. ఈరోజు మదనపల్లి మార్కెట్లో బయటి రాష్ట్రాల నుంచి టమాటాలు నిలిపివేయడంతో మళ్లీ ఈరోజు ధరలు నిన్నటి కంటే కొద్దిగా పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ఒక బాక్స్ ఒక వంద నుంచి నూట అరవై వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు స్వల్పంగా పెరిగినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట యాభై నుండి రెండు వందల నలభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు రెండు వందలు నుంచి రెండు వందల ఎనభై వరకు ధర పలుకుతున్నాయి. ఇప్పటివరకు వెళ్తున్న వేలం పాటలు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే రెండు వందలు నుంచి మూడు వందలు రూపాయలు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు రెండు వందల పది నుంచి మూడు వందల ముప్పై రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. వేలం పాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.